మెహర్ బాబా కీ జై. ప్రీతమ బాబా వారు ఈ దినము మెహర్ ప్రభు చరిత్రను చదువుకునే భాగ్యం నాకు ఇచ్చారు. జై బాబా అండి. మేర్వాన్ కు బంధువు అయిన రుస్తుం మెహ్రా అహ్మద్ నగర్ లో ఖాన్ సాహెబ్ చెందిన మద్యం దుకాణంలో పనిచేసేవాడు. యజ యజమాని సోదరి అయిన గుల్నార్ ఒక చర్మవ్యాధితో బాధపడేది. ఒకరోజు రుస్తుం ఆమెను ఉపాసిని దర్శనానికి వెళ్ళమని సలహా ఇచ్చాడు. ఆ సలహా మేరకు ఆమె ఉపాసిని దర్శించి వచ్చిన వెంటనే ఆమె వ్యాధి మాయమైంది. తదుపరి గుల్నార్ గుల్మాయికి ఉపాసిని గురించి తెలియజేయడం వలన ఉపాసినితో గుల్నార్ గుల్నార్కి ఏర్పడిన సంబంధం గొప్ప విశిష్టతను పొందింది. గుల్మాయికి ఆధ్యాత్మికత పట్ల అభిలాష ఉన్నప్పటికీ మొదట్లో ఒక హిందూ గురువును దర్శించడానికి ఇష్టపడలేదు. ఉపాసిని యొక్క మహత్యము గురించి తన బంధువు ద్వారా విన్న చాలా వారాల వరకు గుల్మాయి సాకోరి వెళ్ళలేదు. పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరం ఆగస్టు మాసంలో గుల్మాయి చెల్లెలు సూనా, ఆమె భర్త కైకుస్రు మాసా బొంబాయి నుండి తమను చూడడానికి అహ్మద్నగర్ వచ్చారు. కైకుస్రు గాఢమైన భగవత్ ప్రేమికుడు. కొన్ని సంవత్సరాల క్రిందట అతడు షిరిడి సాయిబాబాను దర్శించాడు. షిరిడీలోనే ఉపాసిని మహారాజ్ గురించి విని సాకోరి వెళ్ళి ఆయన దర్శనం చేసుకున్నాడు. అక్కడే మేర్వాన్ సేట్ను చూశాడు. ఆ క్షణంలో తన హృదయంలో మేర్వాన్ సేట్ సేట్లో తాండవిస్తున్న దివ్యత్వపు అనుభూతిని పొందగలిగాడు. గుల్మాయిని తనతో పాటు సాకోరికి రమ్మని ఒప్పించడానికి కైకుస్రు ఎంతగానో ప్రయత్నించాడు. కానీ తన భర్తకు తను హిందూ గురువుల వద్దకు వెళ్ళడం ఇష్టం ఉండదని, అందుచేత సాకోరికి రాలేనని చెప్పింది. గుల్మాయి కైకుస్రు, సూనా మరియు గుల్నారు సాకోరిలో ఉపాసిని సమక్షంలో గుల్నారు యొక్క చర్మ వ్యాధి నయమవడం అనే అద్భుతం గురించి మాట్లాడుతూ గుల్మాయి యొక్క భక్తి శ్రద్ధల గురించి, ఆమె యొక్క కుటుంబ సమస్యల గురించి ఉపాసినితో ప్రస్తావించారు. సద్గురు ఉపాసినితో గుల్నార్ ఇలా చెప్పింది: నా వదిన గుల్మా ఎప్పుడూ విచారంగా ఉంటుంది, అందరికీ దూరంగా ఉంటుంది. మమ్ములను నీ దగ్గరికి రప్పించినట్లుగానే ఆమెను కూడా నీ వద్దకు రప్పించుకోకూడదా? ఆమె గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మీకు చేసిన మీకు మీకు చేసినట్లే ఆమె కూడా సహాయం చేస్తాను. నీవు ఆమె నీవు ఆమె అలాగే ఆమె కుటుంబం అంతా నా వద్దకు వస్తారు. నా మీద విశ్వాసం ఉంచు. వీలైనప్పుడల్లా సాకూరి వస్తూ ఉండు. నీ చర్మ వ్యాధిలాగే గుల్మాయి దిగులు కూడా మాయమైపోతుంది అని బదులిచ్చాడు ఉపాసని. ఆ రాత్రికి వారందరినీ సాకూరిలో ఉండిపోమని ఉపాసని చెప్పాడు. కానీ గుల్నారు ఆ రాత్రికి అహ్మద్నగర్ తిరిగి వెళ్ళిపోవాలని ఆశించింది. కానీ తిరుగు ప్రయాణంలో ఒక నదికి వరద రావడంతో మార్గమధ్యంలో నిలిచిపోయారు. తత్ఫలితంగా భగవత్తు చైతన్యవంతుడైన గురుదేవుని సమక్షంలో గడిపే అవకాశం ఉన్నప్పటికీ ఆ రాత్రి అంతా ఒక గాడిదల శాలలో ఆ నది ఒడ్డున గడిపారు. నగరు తిరిగి వచ్చిన తరువాత సద్గురు మహారాజును కలిసే అవకాశం లభించినందుకు గుల్నార్ చాలా సంతోషంతో తన పర్యటన విశేషాలను గుల్మాయికి వివరించింది. అంతేకాదు, వీలైనంత తొందరగా మహారాజు దర్శనానికి సాకూరి వెళ్ళమని గుల్మాయిపై ఒత్తిడి తెచ్చింది. గుల్నార్ సాకూరి దర్శించిన సమయంలో గుస్తాజీ కూడా అక్కడే ఉన్నారు. పూనాకు తిరుగు ప్రయాణంలో అహ్మద్ నగర్ వరకు గుల్నార్ బృందంతో కలిసి గుస్తాజీ పయనించారు. ఆ ప్రయాణ సమయంలో వారికి మహారాజ్ పై మేర్వాన్ రాసిన హారతి గురించి చెప్పాడు. గుల్నార్ ఆ పాటను ఎలాగైనా నేర్చుకోవాలనే ఉద్దేశంతో గుస్తాజీని ఆ పాట వ్రాసి ఇమ్మని కోరింది. తనకు పాట మొత్తము జ్ఞాపకం లేదని, అందుచేత మేర్వాన్ సేట్ వద్ద మేర్వాన్ సేట్ వద్ద నుండి దానిని సేకరించి పోస్టులో పంపిస్తానని మాట ఇచ్చాడు గుస్తాజీ. బొంబాయి తిరిగి వెళ్లేలోగా ఎలాగైనా సరే తన అక్క గుల్మాయిని ఆమె కుటుంబాన్ని సాకూరి తీసుకెళ్లాలని సూనా ఆరాటపడేది. రెండు వారాల పాటు ఇదే విషయమై గుల్మాయి చెవిలో గూడు కట్టుకొని పోస్తుంది.
కోరింది. కానీ గుల్మాయి తిరస్కరిస్తూనే వచ్చింది. చివరికి ఎలాగైతేనేమి గుల్మాయి ఒప్పుకుంది. గుల్మాయితో పాటు కైకుస్రు, మాసా, రుస్తుము రుస్తుము బెకోడా ఇరానీ మరియు అతని భార్య సాకోరికి ప్రయాణమయ్యారు. వారంతా మధ్యాహ్నానికి సాకోరి చేరారు. ముళ్ళ పొదలు, తుప్పలు మధ్యలో ఉన్న ఉపాసని కుటీరాన్ని చూశారు. దాని ప్రక్కనే ఉన్న చిన్న మందిరం ఉంది. కొంత దూరంలో ఒక రావి చెట్టు క్రింద కూర్చొని ఉన్న ఇద్దరు పార్సీ యువకులను కూడా చూశారు. ఆ యువకులను సమీపిస్తుండగా కైకుస్రు, రుస్తుం, బెకోడా కబుర్లు మొదలు పెట్టారు. గుల్మాయితో బెకోరా భార్య, అతనెవరు నీకు తెలుసా అని మెల్లగా అడిగింది. గుల్మాయి తెలియదు అంటూ తలను అడ్డంగా ఊపింది. బెకోడా భార్య మళ్ళీ ఇలా అంది, నీకు పూనాలో ఉండే సిరియర్ ముండేగర్ ఇరానీ తెలుసా? తెలుసు. ఇరా సిరియర్ నా తండ్రికి బంధువు. అతడు నా పెళ్లికి హాజరయ్యాడు కూడా అని బదులిచ్చింది గుల్మాయి. ఇతను ఆ సిరియర్ కుమారుడే ఇతను ఆ సిరియర్ కుమారుడే అని పేరు మేర్వాన్. ఆ రెండవ వ్యక్తి పేరు బెహరాంజీ. అతను మేర్వాన్ కు వ్యాపారంలో భాగస్వామి. వాళ్ళిద్దరికీ పూనాలో ఒక కళ్ళు అంగడి ఉంది. వారు కూడా హిందూ గురువైన మహారాజును ఆరాధిస్తున్నారు ఆరాధిస్తున్నారు అని వివరించింది ఆమె. గుల్మాయ్, సిరియార్ కొడుకు పిచ్చివాడయ్యాడని విన్నాను, ఇతనేనా ఆ వ్యక్తి అని ప్రశ్నించింది. బెకోడా భార్య, అవును, కానీ అతని పాటను నీవు వింటే విని తీరాలి. ఎంత బాగా పాడతాడో అని. నాకు నాకు అతని పాట వినాలని ఉంది. సరే, అతన్ని పాడమని తరువాత అడుగుదాంలే అన్నది గుల్మాయి. ఈలోగా కైకుస్రుకు బెకోడాకు ఉపాసన గురించి, ఆయన చేపట్టిన ఉపవాస దీక్ష గురించి, తపోనిష్ట గురించి మేర్వాన్ వివరించాడు. అంతలోనే సద్గురు మహారాజు నుండి అతిథులకు పిలుపు వచ్చింది. అందరూ ఉపాసని కుటీరంలో కుటీరంలోకి ప్రవేశించారు. ఆయనకు ప్రణమిల్లారు. వారి ఉద్దేశాన్ని వారిని ఉద్దేశించి ఎక్కడి నుండి వచ్చారు, ఏ కుటుంబానికి చెందినవారు మొదలైన వివరాలను అడిగారు మహారాజ్. దానికి వారు సమాధానం ఇచ్చారు. దానికి బదులు సద్గురు ఇలా స్పందించారు. ఈ సంసారిక జీవితమంతా చెత్త. ఒక జీవిత కాలం తర్వాత మరో జీవిత కాలం ఇలా వృధా అవుతూనే ఉంది. ఒక వ్యక్తి బట్టల దుకాణానికి వెళ్ళి గోధుమ పిండి కావాలని అడిగితే అయ్యా, ఇక్కడ గోధుమలు లేవు, బట్టలు కావాలంటే ఉన్నాయి అంటాడు. అలాగే నా దగ్గరకు వచ్చిన వారికి నా దగ్గర ఏం ఏముంటే ఏముంటే అవే లభిస్తాయి. తర్వాత ఉపాసిని ప్రతి వ్యక్తిని విడివిడిగా వారి వ్యక్తిగత విషయాల గురించి అడిగారు. కుటీరంలోకి అడుగు పెట్టగానే దిగంబరంగా ఉన్న గురుదేవుని చూసిన గుల్మాయ్ నిర్ఘాంతపోయింది. గతంలో తన కలలో ఈయనే స్పష్టంగా కనిపించాడు. భగవంతుడి గురించి, ఆధ్యాత్మిక మార్గం గురించి, సద్గురువు యొక్క అవసరం గురించి ఆయన చెప్పిన విషయాలను గుల్మాయ్ శ్రద్ధగా విన్నది. ఉపాసని మహారాజ్ పట్ల గుల్మాయ్ బాగా ప్రభావితురాలైంది. మహారాజ్ సమక్షంలో ఎవరు చిరకాల మిత్రులతో మెలుగు మెలుగుతున్నంత సరదాగా కొత్తదనం లేకుండా గడిపింది. గుల్మాయ్ తనకు తానుగా మహారాజుతో ఇలా అంది, మహారాజ్, ఎక్కడా లభించినటువంటి విషయం ఏదో నీ దగ్గర ఉంది, అది కావాలి నాకు. ఉపాసిని వారందరినీ భోజనం చేసి విశ్రమించ విశ్రమించమని ఆదేశించారు. తిరిగి మధ్యాహ్నం వచ్చి మరోసారి తనను దర్శించుకోవచ్చునని చెప్పాడు. కుటీరం నుండి బయటికి రాగానే తమ కోసం నిరీక్షిస్తున్న మేర్వాన్ కనిపించాడు. దగ్గరలో ఉన్న మారుతి ఆలయం వరకు వారి సామాన్లు చేరవేయడంలో మేర్వాన్ సహాయ సహాయపడ్డాడు. మళ్ళీ మూడు గంటల సమయంలో వచ్చి ఉపాసిని వద్దకు తీసుకెళ్తానని చెప్పాడు. మాట ప్రకారం మధ్యాహ్నం మేర్వాన్ సేట్ వారిని కలిసి తాను బాబాజాన్ షిరిడి సాయిని ఎలా కలిసింది వివరించాడు. మేర్వాన్ సేట్ ఆ బృందాన్ని ఉపాసిని వద్దకు వెళ్ళడానికి బయలుదేరుస్తుండగా వారంతా మేర్వాన్తో అతని పాట గురించి విన్నామని, ఒక్క పాటైనా పాడమని కోరారు. ఎలాగో మాట మార్చి మేర్వాన్ వారందరినీ రావి చెట్టు కిందకు చేర్చారు. ఒక్కొక్కరిని విడివిడిగా ఉపాసిని లోపలికి పిలిపించారు. ఆఖరిగా గుల్మాయి వంతు వచ్చింది. లోపలికి అడుగు పెట్టే సమయంలో తనలో చెలరేగుతున్న సంఘర్షణను గురుదేవుని ముందు ఎలా వెల్లడించాలి అనే ఆలోచనలు ఆమెను చుట్టుముట్టాయి. ద్వారం వద్ద నిలబడి ఉన్న మేర్వాన్ సేట్ ఆమెను లోపలికి వెళ్ళి గురు సమక్షంలో తన ఎదలో ఎదలో మనసులోనివి అన్నింటినీ ఏమీ దాచుకోకుండా విన్నవించమని ప్రోత్సహించాడు. తనను తాను సంభా సంభావించుతున్నటువంటి గుల్మాయి తమ హృదయంలోని సంఘర్షణ మేర్వాన్ సేటుకు ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోయింది. కుటీరంలోకి ప్రవేశించింది. కానీ ఉపాసిని ముందు ఏం మాట్లాడాలో అని మొదలు పడసాగింది. గుల్మాయి మాట్లాడటం ప్రారంభించగానే ఆమెకు కన్నీళ్లు మొదలయ్యాయి. గుల్మాయికి కుటుంబ సభ్యులు సమాజంలో తాను అనుభవించే ఒంటరితనమే కాక ఇతర సమస్యలు కూడా ఉండేవి. ఆమె శరీరమంతా చీము పొక్కులు ఉండేవి. ఆ చర్మ వ్యాధి గురించి ఆమె చింతిస్తూ ఉండేది. ఆ విషయాన్ని ఉపాసిని ముందు ప్రస్తావించాలనుకుంది. కానీ ఆమెను ఉత్తరం పాటు ఆవహించి మాట్లాడలేకపోయింది. ఉపాసిని చూపులతో ఆమెను శిరస్సు నుండి పాదం వరకు నిశితంగా పరిశీలించాడు. నెమ్మదిగా గుల్మాయి తన చర్మ వ్యాధి గురించి ప్రస్తావించింది. దాని గురించి ఆందోళన చెందవద్దని, త్వరలో అది నయమవుతుందని ఉపాసిని ధీమా ఇచ్చాడు. అప్పుడు దుర్గాబాయిని పిలిచి ఇలా అన్నాడు, ఈమె చాలా కష్టాల్లో ఉన్నది. ఆమె గృహస్థ జీవితం దుఃఖంతో కూడి ఉన్నది. దానివల్ల ఆమెకు మిగిలిన అనారోగ్యాలు దరిచేరాయి. నాకు సర్వము తెలుసునని కనుక నాకు ఏ విషయం గురించి వివరించి చెప్పాల్సిన అవసరం లేదని ఆమెతో చెప్పు. గుల్మాయి మహారాజు పాదాలపై పడి తన శరీరాన్ని, మనస్సును, సంతానాన్ని, సమస్త ఐశ్వర్యాన్ని ఆయనకు సమర్పించుకుంటున్నానని, ఆయన దానిని స్వీకరించారని ప్రాధాయపడింది. దుఃఖం పెళ్ళుబుకుతూ ఆమె తన జీవితం ఎంత దుర్భరంగా ఉందో వివరించింది. చివరిగా తనను శాశ్వతంగా సాకూరిలో ఆయన సాన్నిధ్యంలో జీవించేలా అనుమతించాలని ఉపాసిని ప్రాధేయపడింది. ఉపాసిని అలా కుదరదని చెప్పి ప్రాపంచిక జీవితాన్ని సన్యాసించిన వారు పూజ పూజా విధానాలను, సాధనను ఆశ్రయిస్తారు. అది వారికి పూర్తిగా కొత్త విషయం కాదు. అందుచేత అది సులభమే. కానీ సంసార జీవితం గడుపుతూనే భగవంతుడి పైన ధ్యాస నిలిపి ఆయనకు మాత్రమే చెందిన వాడుగా జీవించడం ఉత్కృష్టమైన పూజా విధానం. భగవంతునిపై ఆరాటం, వెనక్కు లాగే సంసార బంధము, వీటి మధ్య నలగడం, భగవంతుని మీద విరహం, సంసారిక విధులను నిర్వర్తించడం, వీటి మధ్య సమన్వయం సాధించడం, వీటిపై నూనె బిందువు మాదిరిగా అన్ని కర్మలు చేస్తూనే వాటికి అంటనట్లుగా ఉండడం, ఇవన్నీ ఆధ్యాత్మిక గమ్యమైన అహం బ్రహ్మస్మి స్థితిని సాధించడానికి ఎంతగానో ఉపకరిస్తాయి అని బోధించారు. అంతేకాకుండా ఆమెతో ఉపాసిని ఇలా అన్నాడు, నీవు నాతో ఎన్ని జన్మలుగా ఆధ్యాత్మిక బంధం కలిగి ఉన్నావు. చాలా కాలంగా నా అనుగ్రహం నీ మీద ప్రసరిస్తూనే ఉంది. చివరికి ఈ రోజు నా వద్దకు వచ్చారు. మీరు ఆరాధించే జొరాస్ట్రును ఇక్కడే ఉన్నాడు. హిందూ కుటుంబంలో జన్మించి జన్మించినప్పటికీ నాకు జొరాస్ట్రియన్ మతస్థులతో సన్నిహిత సంబంధం ఉంది. రాబోయే రోజుల్లో పెద్ద సంఖ్యలో వారంతా నా చుట్టూ చేరుతారు. చివరగా గుల్మాయిని ఉద్దేశించి మహారాజు ఇలా అన్నాడు, నా మాట విను, నీ కుటుంబ సభ్యుల వద్దకు నీవు తిరిగి వెళ్ళిపో. అక్కడికి వెళ్ళిపో. ఇక్కడికి అహ్మద్ నగర్ చాలా దగ్గర దగ్గరే కదా. ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్పుడల్లా నీవు ఇక్కడికి రావచ్చు. నీవు ఒంటరిగా కూడా రావచ్చు. నన్ను చూడాలని అనిపించినప్పుడల్లా నీవు ఇక్కడికి రావచ్చు. అంతేకాని నీవు కోరుతున్నట్లుగా దీర్ఘకాలం పాటు ఈ మొరటు ప్రాంతంలో నీవు ఉండడం నీ ప్రస్తుత పరిస్థితుల్లో మంచిది కాదు. నీవు దేని గురించి ఆందోళన చెందకు. నా కృప నీ మీద ఉంది. ఉపాసిని మహారాజ్ ఆజ్ఞను శిరసావహించి గుల్మాయి కుటీరం నుండి బయటకు వచ్చింది. ఆ సమయంలో రాగి చెట్టు క్రింద మేర్వాన్ సేట్ చెబుతున్న కథలు వింటూ కూర్చున్న గుంపు వైపు చూసింది. మేర్వాన్ వారందరికీ సాయిబాబా మరియు బాబాజాన్ సంబంధించిన కథలు, సాకోరిలో శ్రీరామ జన్మదినం ఎంత వైభవంగా జరుపుతారో వివరిస్తున్నాడు. తాను తాను కూడా ఆ గుంపులో చేరి మేర్వాన్ మాటలు వింటూ కూర్చుంది. ఈలోగా ఉపాసనికి సాయంకాలపు సమయం ఇచ్చే హారతి కొరకు సన్నాహాలు మొదలయ్యాయి. సద్గురు ఆశ్రమం పక్కనే ఉన్న ఒక చిన్న మందిరములో ఉపాసిని మరియు సాయిబాబాల చిత్రపటాలను పూలతో అలంకరించారు. అగరబత్తీలను వెలిగించారు. కొద్దిసేపటికే ఆ హారతి వేడుకల్లో అందరూ పాల్గొన్నారు. జొరాస్ట్రియన్ బృందం ఆ రోజు సాయంత్రం గుర్రపు బండిలో రహతా అనే రైలు స్టేషన్ కు పయనమయ్యారు. మేర్వాన్ సేట్ మరియు బెహ్రాంజీ కూడా ఎద్దుల బండిలో తోడుగా వెళ్ళారు. స్టేషన్ కు చేరాక సామాన్లు దింపుతుండగా అంతా చెట్ల క్రింద కూర్చున్నారు. మేర్వాన్ సేట్ తన బ్యాగులో నుండి భగవంతుని గురించిన ఒక గ్రంథాన్ని తీసి దాన్ని చదవడం మొదలుపెట్టాడు. గుల్మాయిని దగ్గరగా పిలిచి ఆ గ్రంథాన్ని ఆమెకిచ్చి ఇంటికి వెళ్ళిన తర్వాత దాన్ని చదవమని చెప్పాడు. రైలు బండి కోసం నిరీక్షిస్తున్న సమయంలో వారందరికీ దుర్గాబాయి వండి ఇచ్చిన చపాతీలు, రొట్టెలను, పచ్చడిని పెట్టాడు. రైలు ప్రయాణంలో గుల్మాయి బృందానికి ప్రక్కనున్న రైలు పెట్టెలో నుంచి మధురమైన పాట వినిపించింది. అది మేర్వాన్ గొంతు. ఆ బృందానికి తరువాత పాడి వినిపిస్తానన్న మాట ప్రకారం మేర్వాన్ పాడుతున్నారు. బేలాపూర్ స్టేషన్ రాగానే మేర్వాన్ బెహ్రాంజీలు రైలు బండి దిగిపోయారు. మేర్వాన్ ఆ బృందంతో తాజుద్దీన్ బాబా గొప్ప గురువని, తాము ఆయనను దర్శించడానికి నాగపూర్ వెళ్తున్నామని చెప్పారు. గుల్మాయ్ బృందం అహ్మద్నగర్ వైపు ప్రయాణాన్ని కొనసాగించారు. కొంతకాలం తరువాత గుల్మాయి మరోసారి ఉపాసిని దర్శించింది. దర్శనం పూర్తయ్యాక ఉపాసిని పూర్తి భక్తి శ్రద్ధలతో పూజించింది. ఆమె యోగక్షేమాలు వివరించిన తరువాత ఉపాసిని ఇలా చెప్పాడు. సాయిబాబా శరీరం చాలించిన తరువాత ఆయన భక్తులైన మహమ్మదీయులు మరియు హిందువులు బాధ్యత నాకు బదిలీ చేయబడింది. నా దృష్టిని వారిపై సారించాలని వారు కోరుకుంటున్నారు. అందుచేత ఒక్కసారి నేను వారిని కొడుతుంటాను. చాలా మంది జొరాస్ట్రియన్లు కూడా వస్తుంటారు. పూనా నుంచి వచ్చే జొరాస్ట్రియన్లకు అక్కడ ఒక గుడి కూడా ఉంది. వాళ్ళలో మేర్వాన్ ఒకడు. నీలాగే అతను కూడా ఇరానీయే. అతనెప్పుడు ఇక్కడ జరిగే కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటూ ఉంటాడు. అదే సమయంలో మేర్వాన్ సేటు బావి దగ్గర సదాశివ్తో పాటు నిలబడి ఉన్నాడు. గుల్మాయి నీళ్లు త్రాగడానికి బావి దగ్గరకు రాగానే మేర్వాన్ సేటు సదాశివ్తో ఇలా అన్నాడు. ఈమె స్వభావం ఎంతో తీయనిది. నాకు ఒక తల్లి ఉంది. ఆహా, ఈమె నా తల్లి అయి ఉంటే నా జీవితం ఎంత భిన్నంగా ఉండేదో. ఆ మాటలతో మేర్వాన్ గుల్మాయి హృదయాన్ని దోచుకున్నాడు. ఆనందంతో గుల్మాయి మేర్వాన్ సేట్ను ఆలింగనం చేసుకున్నది. అదే రోజు గుల్మాయి తిరిగి ప్రయాణం.
గుల్మాయి చాలా ఏళ్ల పాటు తరచూ ఉపాసని దర్శనానికి వెళుతూనే ఉండేది. కానీ ఏదో ఒక రోజు సాకూరిలోనే ఆయనతో పాటు శాశ్వతంగా ఉండాలనే ఆమె కోరిక తీరుతుందనే ఆశను మాత్రం వీడలేదు. అలా ఆమె సాకూరి దర్శించినప్పుడు మేర్వాన్ కూడా కలిసేది. మేర్వాన్ సేటు క్రమంగా తన దివ్యత్వాన్ని గుల్మాయికి వెల్లడించే వెల్లడి చేసేవాడు. దాంతో ఆమెలో తిరుగులేని దృఢ విశ్వాసం ఏర్పడింది. ఉపాసని యొక్క ఆధ్యాత్మిక వారసుడు మేర్వానేనని గుల్మాయికి ఒకసారి పన్నెండు రోజుల పాటు సద్గురు ఉపాసని సన్నిధములో సన్నిధానంలో ఉండే అవకాశం వచ్చింది. ఆ సమయంలో ఆమె కఠోరమైన సాధన మరియు దీక్షలను అవలంబించింది. మహారాజ్ చేతిలో చెంపదెబ్బలు సైతం భరించింది. ఒక రోజు ఆమెతో మేర్వాన్ సేట్ ఇలా చెప్పాడు: సద్గురు ఉపాసని మహారాజ్ పెట్టిన అన్ని కఠిన పరీక్షలను తట్టుకొని ఆయన కృపకు పాత్రురాలైన మొట్టమొదటి స్త్రీవి నీవే కావడం నీ అదృష్టం. భగవంతుని సాన్నిధ్యములో ఆ పరీక్షలను చక్కగా నెగ్గుకొచ్చావు. సద్గురు ఎవరినైనా దండిస్తే ఆ వ్యక్తిపై ఆయన ఆశీస్సులు ఉన్నట్లే. అందుచేత నీపై ఆయన యొక్క ప్రత్యేకమైన ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. బాబాజాన్ కూడా తన భక్తులను కర్రతో కొట్టడం నేను చూశాను. గుల్మాయి సాకోరి వదిలి వెళ్లే ముందు ఉపాసిని ఆమెను చేరబిలిచి, పెద్ద ఆలయాలు, సుందరమైన గుడులు ఉండే పవిత్ర స్థలాలంటే ప్రజలకు చాలా ఇష్టం. పలుకుబడి గలవారు, సమాజంలో ప్రముఖ వ్యక్తులు అక్కడకు చేరుతుంటారు. పుణ్యక్షేత్రాల వద్ద సహజంగా కనిపించే దృశ్యం ఇది. కానీ భక్తి, ప్రేమ మరియు పరిపూర్ణ విశ్వాసంతో హృదయపూర్వకంగా సద్గురువును సేవించుటకై వీడు వారిన ఈ ప్రదేశానికి రావడమే యథార్థమైన విషయం. తద్వారా తద్వారాలో ఏముంది? అక్కడ అగ్ని మాత్రమే ఉంది. కానీ ఇక్కడ సజీవమైన అగ్ని జ్వలిస్తుంది. నిజమైన తీర్థస్థలం సద్గురు పాదాల చెంతనే ఉంది అని వివరించారు. పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరంలో ఉపాసని మహారాజుకు హారతి తీయడానికి ఒక ప్రత్యేకమైన చిన్న మందిరాన్ని కట్టడం ప్రారంభించాడు మేర్వాన్.
ఆ సమయంలో జరిగే ప్రసాద వితరణకు అయ్యే ఖర్చును మేర్వానే భరించేవాడు. ఒక్కసారి గుల్మాయి కూడా తన సహాయం చేసేది. సాకూరిలో కనిపించే ఇతర దేవ దేవాలయాలు తరువాతి కాలంలో యోగులకు రారాజుగా ఉపాసన బాగా ప్రసిద్ధిగాంచిన తరువాత నిర్మించబడ్డాయి. ఒక రాజు గొప్ప హిందూ దేవాలయాన్ని సాకూరిలో నిర్మించాడు. కానీ ఉపాసని గౌరవార్థం మొట్టమొదటి ఆలయం మాత్రం మేర్వాన్ వితరణతో నిర్మించబడింది నిర్మించబడింది. గుల్మాయికి మేర్వాన్ సేట్తో జరిగిన ప్రతి సమా సమాగమం ఆయనపై ఆమెకు గల ఆరాధన భావాన్ని ఇంకను వృద్ధిపరిచింది. క్రమముగా ఆమె ఆమె భర్త, ఆమె సంతానము తమ జీవితాలను, ఆస్తులను ఆయన కార్యక్రమానికి అంకితం చేశారు. తరువాత రోజుల్లో మేర్వాన్ సేట్ గుల్మాయిని తన ఆధ్యాత్మిక మాతగా సంబోధించాడు. ఆ రోజుల్లో మేర్వాన్ సేట్ చిన్న తమ్ముడైన జాల్కు తన అన్నగారి ఆధ్యాత్మికత ఆధ్యాత్మిక ఔన్నత్యంపై నమ్మకం ఉండేది కాదు. అన్న మెహరబ్ను ఒక పిచ్చివాడిగా పరిగణించేవాడు. జాల్కు పూనా నగరం వెలుపల నివసించే ఒక గురువుతో సంబంధం ఉండేది. అతని పేరు సిద్ధార్థ స్వామి. అతను పులికి చెందినవాడు. ప్రజలు అతనిని సద్గురు సద్గురువుగా గౌరవించేవారు. తరచూ జాలు ఆ గురువును దర్శించేవాడు. తన అన్నగారి ఆధ్యాత్మిక ప్రతిపత్తిని గౌరవించాలని ఎవరైనా తనతో అంటే జాల్ వారిపై విరుచుకుపడేవాడు. ఒక రోజు మేర్వాన్ సేట్ జాలును పక్కకు తీసుకుని వెళ్ళి అతన్ని కళ్ళలో చూస్తూ, తమ్ముడు, నేను దేవుణ్ణి అన్నాడు. జాల్ ఎగతాళిగా నవ్వుతూ, మేరగ్, నీవు దేవుడువా? కేవలం నీ ఒక పిచ్చివాడివి. ఒక మనిషి భగవంతుడు భగవంతుడు ఎలా అవుతాడు?
నిలబడి మాట్లాడు.
ఏమిటి చెబుతావు అని అన్నాడు. నన్ను నమ్ము తమ్ముడు, నిజంగా నేను దేవుణ్ణి అని బదులిచ్చాడు మేర్వాన్.
చేస్తారు.
ఈ
అరుణ గారు జై బాబా.
ఈ సమాధానం ఈ సమాధానానికి జాల్ ఇలా విరుచుకుపడ్డాడు. ఇదంతా జై బాబా అండి. జై బాబా.
ఈ నన్ను నిన్ను నన్ను నమ్ము తమ్ముడు, నిజంగా నేను దేవుణ్ణి బదులిచ్చాడు మెహర్. అవతార్ మెహర్ బాబాకి జై. Thank you.